మూసీ ప్రక్షాళన కోసం ప్రభుత్వం చేపట్టిన సర్వే రెండో రోజు స్వల్ప ఉద్రిక్తతల మధ్య సాగింది. నదీ గర్భంలో నివాసాలు ఏర్పాటు చేసుకున్న పేదలు ఇళ్లు ఖాళీ చేసేది లేదంటూ అధికారులతో వాగ్వాదానికి దిగారు. పలుచోట్ల రివర్ బెడ్ మార్కింగ్ను అడ్డుకున్నారు. హైదరాబాద్ జిల్లా పరిధిలో యాభై తొమ్మిది శాతం, రంగారెడ్డి పరిధిలో అరవై శాతం సర్వే పూర్తయింది. మేడ్చల్ పరిధిలోని మూసీ పరివాహకంలోని పదకొండు కుటుంబాలను ఖాళీ చేయించిన అధికారులు వారికి రెండు పడక గదుల ఇళ్ల తాళాలు అందించారు. ఇవాల్టితో సర్వే పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు.
మూసీ ప్రక్షాళన కోసం నడుం బిగించిన సర్కార్ నిర్వాసితులను గుర్తించేందుకు చేపట్టిన సర్వే రెండో రోజు కొనసాగింది. నదీ గర్భంలో నిర్మాణాలు, నివాసాలను గుర్తిస్తూ రివర్ బెడ్ మార్క్ చేసేందుకు వెళ్లిన రెవెన్యూ బృందాలకు నిరసనలు ఎదురయ్యాయి. హైదరాబాద్ జిల్లా పరిధిలో గుర్తించిన పదిహేను వందల తొంభై ఐదు నిర్వాసిత కుటుంబాల వివరాల సేకరణకు పదిహేను బృందాలు రంగంలోకి దిగాయి. లంగర్ హౌస్, బాపుఘాట్ నుంచి మొదలైన సర్వే బహదూర్పుర, చాదర్ఘాట్ వరకు సాగింది. లంగర్ హౌస్, ఆశ్రమ్ నగర్, గోల్కొండ మండలం ఇబ్రహీంబాగ్ లో మార్కింగ్ ప్రక్రియను స్థానికులు అడ్డుకోగా పోలీసులు నచ్చజెప్పేందుకు యత్నించారు. పాతబస్తీ కిషన్ బాగ్, అసద్ బాబా నగర్, నందిముసలై గూడ ప్రాంతాలలోనూ రెవెన్యూ అధికారులు నదీ గర్భంలోని ఇళ్ల వివరాలను సేకరించారు.
ఎఫ్టీఎల్ అది ఇది అని మేము ఇస్తాం ఇల్లు, మాకే స్కీమ్ అది ఆయన ఏదో మంచి చేస్తాడని ఎంచుకుంటే ఇగో ఇట్లా చేస్తున్నాడు ఆయన. అందరిని రోడ్ల మీద ఈడుస్తున్నాడు.
బహదూర్పుర నియోజకవర్గంలో తహసీల్దార్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఐదు బృందాలు భారీ బందోబస్తు మధ్య దాదాపు మూడు వందల ఎనభై ఆరు కుటుంబాల వివరాలు సేకరించారు. చాదర్ఘాట్, మూసానగర్, శంకర్ నగర్ మూసీ పరివాహక ప్రాంతాల్లో హిమాయత్ నగర్ తహసీల్దార్ సంధ్యారాణి ఆధ్వర్యంలో సర్వే కొనసాగింది. రెండో రోజు దాదాపు తొమ్మిది వందల నలభై ఒక్క కుటుంబాల వివరాలను సేకరించి మార్క్ చేసిన రెవెన్యూ బృందాలు యాభై తొమ్మిది శాతం పని పూర్తి చేశారు. ఒక్కో ఇంట్లో తాము మూడు నాలుగు కుటుంబాలుగా కలిసి ఉంటున్నామని, ఇప్పుడు ప్రభుత్వం ఇస్తానంటున్న ఒక డబుల్ బెడ్రూమ్ ఇంట్లో తమ కుటుంబాలన్నీ ఎలా ఉంటాయని బాధితులు అధికారులను ప్రశ్నించారు.
ఒక రూపాయి రెండు రూపాయలు పోగేసుకొని కట్టుకుంటాము. మామూలుగా అయితే చేయలేదు కదా. గవర్నమెంట్ ఇస్తే మేము తీసుకోలే. ఎక్కడ
మా ఇంట్లో ఏమైపోవాలి? మా పిల్లలు ఏం కావాలి? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మా పిల్లల పరిస్థితులు ఏంటి?
ఇంటికి ఒక విషం బాటిల్ ఇవ్వండి సార్, మీకు దండం పెడతాం. మాకే డబుల్ బెడ్రూమ్ వద్దు, మాకే కాంపెన్సేషన్ వద్దు.
పర్మిషన్లు ఎందుకు ఇచ్చారు? రిజిస్ట్రేషన్లు ఎందుకు చేశారు? జనానికి పనికిరాని ఇల్లు గవర్నమెంట్కి ఎందుకు పనికి రావాలి?
రంగారెడ్డి జిల్లా పరిధిలోనూ మూసీ నదిపై సర్వే ముమ్మరంగా సాగింది. మొత్తం మూడు వందల ముప్పై రెండు మంది నిర్వాసితులను గుర్తించిన అధికారులు అరవై శాతం కుటుంబాల వివరాలు సేకరించారు. నాలుగు బృందాలు గండిపేట, రాజేంద్ర నగర్ మండలాల్లో నివాసాలు, ఇతర నిర్మాణాలను గుర్తిస్తూ మార్క్ చేసుకుంటూ వెళ్లారు. అటు మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోనూ సర్వే ఉద్రిక్తతకు దారితీసింది. చైతన్యపురి, ఫణిగిరి కాలనీ, న్యూ మారుతీనగర్, సత్యనగర్లలో మూసీ పరివాహక ప్రాంత ప్రజలు అధికారుల సర్వేను అడ్డుకున్నారు. రెవెన్యూ అధికారులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అధికారుల వద్ద ఉన్న నమోదు పత్రాలను చించివేయడంతో అక్కడ కాసేపు ఉద్రిక్తత నెలకొంది.
రామంతపూర్ ప్రాంతంలోని కేసీఆర్ నగర్, కేటీఆర్ నగర్, బాలకృష్ణ నగర్లో పేదలు నిరసనకు దిగారు. కొత్తపేట భవానీనగర్లో నివాసం ఉంటున్న వారితో మేడ్చల్ అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి మాట్లాడి పదకొండు కుటుంబాలను తక్షణమే ఖాళీ చేయించేందుకు ఒప్పించారు. వారికి వనస్థలిపురం, ప్రతాప్ సింగారం, తిమ్మాయిగూడలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించి తాళాలందించారు. వారి సామాగ్రిని సైతం ప్రభుత్వ ఖర్చులతో డీసీఎంలు మాట్లాడి తరలించారు. మేడ్చల్ జిల్లా పరిధిలో రెండు వందల ముప్పై తొమ్మిది మంది నిర్వాసితులు ఉండగా దాదాపు వంద మంది వివరాలను అధికారులు సేకరించారు.
డబుల్ బెడ్రూమ్ పోనీకి విల్లింగ్ ఉన్నారు కదా, డబుల్ బెడ్రూమ్ మీకు ఇచ్చేస్తున్నాము. మీకు అది ఇల్లు పెంట పట్ట సర్టిఫికేట్ ఇచ్చేస్తాము. మీకు అక్కడ మీ పిల్లలు ఎవరు అంటే పిల్లలకు ఇక్కడ స్కూల్లో కూడా జాయిన్ చేస్తున్నాం. పోనీ అక్కడ ఏదైనా కాలేజ్ షిఫ్ట్ అయితే కూడా ప్రభుత్వం మీకు సాయం చేస్తుంది. అక్కడ మీకు నియర్ బై స్కూల్లో పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నా కానీ, లేకపోతే మీ కాలేజ్ ఉన్నా కానీ మీకు రైతు బజార్ దగ్గరనే ఇస్తాం. మీకు దగ్గర వనస్థలిపురం దగ్గర కానీ కూడా ఇబ్బంది ఉండదు.
స్వల్ప ఉద్రిక్తతలు, వాగ్వాదాల మధ్య రెండో రోజు మూసీ సర్వే కొనసాగగా ఇవాళ్టితో పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారు. బాధిత కుటుంబాల వివరాలు ప్రభుత్వానికి అందించి తదుపరి కార్యాచరణ మొదలు పెట్టనున్నారు. అయితే ఇందులో కొన్ని కుటుంబాలు తమ నివాసాలను వదిలి వెళ్లేందుకు నిరాకరిస్తూ ఉండటం అధికారులకు సవాలుగా మారింది.